చాలామంది నాకు చెప్తూ ఉంటారు, ఏం చేసినా కలిసి రావటం లేదు బ్రదర్, ఎంత సంపాదించినా సంపాదించినా అదంతా చిల్లుల సంచిలో వేసినట్లే ఉంది. ఏ పని ప్రారంభిద్దామన్నా సరే అది ముందుకు వెళ్ళట్లేదు, ఏ పని ప్రారంభించినా సరే అది అక్కడే ఆగిపోతుంది కానీ ముందుకు వెళ్ళట్లేదు. ఏం చేద్దామన్నా కూడా నాకేమీ తోచట్లేదు, ఏదన్నా పట్టుకుందామా అంటేనా అంతా వ్యతిరేకత ఎదురవుతుంది, అంతా నాకు వ్యతిరేకంగానే జరుగుతుంది, అందరికీ నేను మంచి చేస్తున్నా కానీ అన్నీ నాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అని బాధపడే వ్యక్తులు, చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నేను అంటాను, ప్రార్థనతో ప్రారంభించి చూడండి, మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. దేవుని ఆలోచన తెలుసుకొని మీరు అడుగు ముందుకేయండి, ఎవడు ఈ భూప్రపంచంలో మిమ్మల్ని ఓడించలేడు, మిమ్మల్ని అడ్డుకోలేడు. దేవుని మార్గదర్శకత్వానికి మిమ్మల్ని మీరు అప్పగించుకొని మీ పనిని ప్రారంభించండి. ఆ రోజు గొప్ప విజయాన్ని మీరు మీ జీవితంలో కళ్ళారా చూస్తారు. మీలో ఎంతమంది ప్రతిరోజు ప్రార్థన చేసి ప్రతిరోజు దేవునితో మాట్లాడి వారి దినాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు? ఎంతమంది అండి? లోకంలో మిమ్మల్ని మనుషులు ఎవరు కలుసుకోక ముందే దేవుని కలుసుకుంటున్నారు, దేవుని సన్నిధి కోసమే వేగిరపడుతూ పరిగెత్తుతూ ఉన్నారు. ఎంతమంది మీరు మొట్టమొదటి ఉదయాన్నే లేవగానే దేవుడు నా కోసం ఏమి మాట్లాడబోతూ ఉన్నాడు, దేవుడు తన ఆలోచన నాకేం చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పేసి దేవుని సన్నిధిలో ప్రార్థనలో కనిపెడుతూ ఉన్నారు. ఎంతమంది ప్రార్థనాపూర్వకంగా మీరు మీ దినాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు? దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, ప్రార్థన లేకుండా చేసే ప్రతి పని నిష్ప్రయోజనమైనదే. ప్రార్థన లేకుండా చేసే ఏ పని కూడా ముందుకెళ్ళదు, అది అక్కడే ఆగిపోయింది. ప్రార్థన దేవుణ్ణి, దేవదూతల్ని, ఆఖరికి మనుషుల్ని సైతం మన పక్షమున పనిచేసే విధంగా చేసిద్ది. మన జీవితంలో విజయాన్ని సాధించే పని ఏదైనా ఉందంటే అది ప్రార్థనతో ప్రారంభించిన పనే. ఏ పని కూడా మధ్యలో ఆగకుండా ముందుకు దూసుకొని వెళ్ళిపోయే పని ఏదైనా ఉందంటే అది ప్రార్థనతో చేసే పనే.